సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవియా.
మన ఇండస్ట్రీలో మీరు మీరు ఊహిస్తే మన ఇండస్ట్రీలో ఉండేంత మ్యూజిక్ డైరెక్టర్లు ఏ ఇండస్ట్రీలో లేరు. మ్యూజిక్ డైరెక్టర్ నేను talk I'm not talking about Telugu music directors, I'm talking about మన కంచ మన దీంట్లో వర్క్ చేసే బయట మ్యూజిక్ డైరెక్టర్స్.
హ్మ్. అవును.
ఇక్కడ అనిరుద్ధికి very very simple to get and film here. నాకు ఒక తమిళ సినిమా రావడం చాలా కష్టం, Very tough.
అవునవును. కరెక్ట్.
నాకు ఎవరు ఎవరు మన తమ్ మన సినిమా మన మన వాడే ఉండాలి అని వాళ్ళకి, మనం మనం కదా అని అది ఇక్కడ మనం అనేది పోయింది.
హ్మ్. అంటే ఆహ్, మా హ్మ్. హ్మ్.
మనం అనేది ఇక్కడ రణం అయిపోయింది అంతే.
బట్ అక్కడ వాళ్ళకి అంటే వేరే స్టేట్స్ నుంచి వచ్చే వాళ్ళకి ఇక్కడ we have space అంటారు.
చాలా స్పేస్, చాలా స్పేస్ కదా.
హ్మ్.
ఏమండి నేను I'm నేను ఏదో ఇది నేను నేను ఈ ఇదో పడో ఫీల్ అయ్యో ఏదో మాట్లాడలే.
అబ్బాయి కొత్తగా వచ్చాడు హేషామ్.
I'm happy that I'm in that competition. I'm always like that. ఓ వచ్చాడా, అదే వాడితో పరిగెడదాం రా, కొత్త వాడు ఎవడో వచ్చాడా, ఓకే దా మనం ఏదో చేస్తాం. I'm like that.
హ్మ్.
మన ముందర ఎవడో పరిగెడుతున్నాడా, ఓకే వాడిని మనం పరిగెత్తి నాకు ఇష్టం. I like to run.
హ్మ్. హ్మ్.
Some someone is comparing, ఓ ఇలా ఇలా ఉంటే బాగుంటుందంటే I oh super bro fantastic let's do. వాడు ఎందుకు అనాలి, ఓ డైరెక్టర్ ఒక రెఫరెన్స్ ఇస్తాడు, అనిరుద్ధో దేవిదో ఎవరితో రెఫరెన్స్ ఇస్తే నేను ఫీల్ అవ్వను, ఓ ఇలాంటివి కోరుకుంటున్నారా, I enjoy that, I try to be on that space.
హుహు.
ఆ ఫీల్ని నా మ్యూజిక్లో నేను తెచ్చుకుంటా, నా నరేషన్లో నేను తీసుకొచ్చుకుంటా.
But inherently what you enjoy? మీరు వింటే పాటలు ఎలాంటి మ్యూజిక్ ఎంజాయ్ చేస్తారు మీరు?
ఎవ్రీ మ్యూజిక్ ఇప్పుడు ఇక్కడ ఇండిపెండెంట్ మ్యూజిక్ కాదు మనం చేసేలా, మనం టైలర్ స్విఫ్ట్ మైకేల్ జాక్సన్ లాగో not doing an independent music. ఇక్కడ
కానీ మీ కాలర్ ట్యూన్ మాత్రం ట ట ట ట ట ట ట అదే ఉంది కదా!
beat it, beat just beat it అంతే.
Beat it.
అంటే beat the negative, beat the person, just beat it అంతే అంతే.
హ్మ్. హ్మ్. But you enjoy film music.
Yes yes film music definitely. అంటే ఇప్పుడు నేను లవ్ స్టోరీ చేస్తాను, ఇదే లవ్ స్టోరీ అనిరుద్ధో దేవిశ్రీ ప్రసాదో చేస్తారు. ఇప్పుడు దేవి చేసిన సినిమా అది మన నాగ చైతన్య సినిమాలో ఎంత బాగా చేశాడు, సో మెలడీస్ ఎంత చేశాడు. ఆ సినిమా పేరు తండేల్, ఎంత బ్యూటిఫుల్గా చేశాడు ఎలా. సో అలా so every everything good, we take the good, we take the good, but we never talk about the bad.
హ్మ్. హ్మ్. That's that's హ్మ్.
Bad జరిగిందా మాట్లాడడం.
But then who is toxic అయితే? ఉంటారు వెనకాల.
ఇప్పుడు మనం ఒకటే ఒకటి అర్థం చేసుకో, పాజిటివిటీ ఇంత ఉన్నప్పుడు నెగిటివిటీ కూడా అంతే ఉంటుంది, అంతే. అది అర్థం చేసుకుంటే పాజిటివిటీని మనం ఎక్కువ ఎంజాయ్ చేయము.
అంతే.
అవునా నా గురించి గొప్పగా మాట్లాడుకుంటున్నారు, మాట్లాడుకో, నన్ను తిడుతున్నారు, తిట్టు, మన పనులు మనకు ఉన్నాయి కదా.
అంతే.
సో మీరు what I'm talking here, see we're happy with this competition. ఇంత కాంపిటీషన్ ఉంటే కదా ఇన్ని సినిమాలు ఉన్నాయి. ఇప్పుడు జీవి జీవి ప్రకాష్ ఇక్కడే ఉంటాడు, అనిరుద్ధ్ పని చేస్తున్నాడు, లియాన్ జేమ్స్ మ్యూజిక్ చేస్తున్నాడు, తమిళ్లో ఉండే ఆల్మోస్ట్ అందరు మ్యూజిక్ డైరెక్టర్స్ ఇక్కడ ఉన్నారు, కర్ణాటకలో ఉండే మ్యూజిక్ డైరెక్టర్స్ ఇక్కడే ఉన్నారు, అభి అజనీష్ లోక్నాథ్, రవి బస్రూర్ వాళ్ళు ఐదో డజన్ ఆఫ్ ఫిల్మ్స్ చేస్తున్నారు. కేరళలో ఉండే గోపి సుందర్, జేక్స్ బిజయ్ వాళ్ళు ఒక పది పది సినిమాలు చేస్తున్నారు.
You see the amount of music directors we have here who who are exploring their work.
అవును. అవును.
They are every music directors here. So వాళ్ళతో పాటు మన రన్ అవుట్.
correct. అవును.
ఇప్పుడు నేను నాకు ఒక మలయాళం సినిమా రావడానికి నాకు తెలీదు, we don't know. వాళ్ళందరికీ ఇక్కడ పిఆర్ ఏజెంట్స్ పెట్టుకుని చక్కగా they are working.
అంతే కదా!
వాళ్ళు ఏదో తెలుగు తెలుగు అలా వాళ్ళకి ఏదో తెలుగు సినిమా మనం చేస్తున్నాం అవన్నీ కాదు, ఊరికే వాళ్ళు పెట్టేస్తారు కూడా.
హ్మ్.
వాళ్ళ రీల్ తీసుకెళ్ళి మన హీరోలతో పెట్టేసి అప్రిషియేషన్ తీసేసుకుంటారు. అదంతా మనం అంత ఫేక్గా మనం బతకలేం. మనం చాలా రియలిస్టిక్గా, గ్రౌండెడ్గా మన ఫ్యాన్స్కి ఏం కావాలో మనం రియలిస్టిక్గా వర్క్ చేస్తాం. అండ్ మన తిట్లు కూడా అలానే తింటాం, పాజిటివిటీ కూడా అంతే తీసుకుంటాం. It's good, I'm enjoying it. But అది it's it's becoming the other way.
అర్థమైంది.
ఒక ఏజెంట్స్తో మాట్లాడుకుని షేర్ మాట్లాడుకుని సినిమాలు చేసేసుకుని వెళ్ళిపోతున్నారు అంతే.
మీరన్నట్టు ఇక్కడ నిలదొక్కుకోవడం కష్టం. ఇప్పుడు మీరు because రూ డోర్స్ are open.
పేరు తెచ్చుకోవడం వాళ్ళకి Secondary, money డబ్బులు, టాలీవుడ్ తెలుగులో డబ్బు ఉందిరా చేద్దాంరా అంతే అంతే.
డబ్బు హ్మ్.
ఇక్కడ ఏంట్రా నాకు ఇంత ఇన్ని కోట్లు ఇస్తున్నారు, అక్కడ వాళ్ళకి లక్షలు కూడా ఇవ్వరు, బట్ వాళ్ళకి మనం పిలిచి కోట్లు ఇస్తాం.
హ్మ్.
సో అలా వర్కౌట్ అవుతున్నాయి వాళ్ళకి. So they are enjoying this this gizmo stuff.
హ్మ్.
Yeah,
ఇంతటి ఎన్వైర్న్‌మెంట్‌లో మీరు ఇన్ని సినిమాలు చేసి, హిట్ చేసి, టాప్ హీరోస్ అందరికీ వాళ్ళ తమన్ కావాలి అని కోరుకునేలాగా మీరు ఇంత అచీవ్ చేశారంటే it's a great place to land. Absolutely.
see everything comes to the character అండి. Music is very small, very very small thing. Music మాత్రం నేర్చుకుంటే ఎప్పుడో పంపించేసేవాళ్ళు. నాకైనా చాలా మేధావులు ఉన్నారు, మ్యూజిక్ తెలిసిన వాళ్ళు, మ్యూజిక్ పైన తపస్సులు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది మ్యూజిక్ డైరెక్టర్స్ ఉన్నారు. Which which I adore them so much, which I respect them so much. They know so much music. It's not music. ఇక్కడ music is just thirty percent, seventy percent so much of management, so much of issues. Characters, character has to stand tall.
Very true.
Characters ఎవరు డబ్బులు ఎక్కువ ఖర్చు పెడుతున్నాడు సినిమాకి. ఇప్పుడు నాకు ఐదు కోట్లు ఇస్తే four point nine to nine point nine five crores వరకు మ్యూజిక్కే ఖర్చు పెడతా.
అంతేనా?
ఇంటికి తీసుకెళ్ళి చాలా రేర్. నేను షోస్తో షోల్లో సంపాదించుకుంటా.
ఓహ్! మీకైతే డబ్బులు నేను నెక్స్ట్ అడగబోయే క్వెషన్ అదే బోలెడు డబ్బులు వచ్చేసి ఉంటాయి కదా మీకు అని.
ఏం సినిమాకి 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 సినిమా యా ఇంకా అంతే, ఇంకా అంతే.
అసలు ఎక్కడ? సినిమాకే ఖర్చు పెడతారు. అంతే.
ఇంకా ప్రొడ్యూసర్ ఎంత ఇస్తున్నాడు, నా వల్ల ప్రొడ్యూసర్ ఎంత బెనిఫిట్ అవుతున్నాడు. ఒక ఆడియో రైట్స్ వస్తుంది, ఓకే ఓజీ ఇంత రైట్స్కి ఇంత ఆడియో రైట్స్కి అమ్మాం, ఓకే నాకు ఎంత ఇచ్చారు, ఓకే నా వల్ల మీకు ఇంత డబ్బు వచ్చిందా, I'm happy అంతే. We're making that producer హ్యాపీయా, ఓకే we are making మన హీరోస్ మన మన సినిమాని మన హీరో గారు ఆడియో రైట్స్ ఇంత అమ్మామా, we're very proud about, we stand there అంతే.
బ్యూటిఫుల్.
సో మన because అలా వైకుంఠపురం అనే ఒక audio it fetch so much of money for the audio company. We're very happy, we're very happy. లాక్డౌన్లో మొత్తం నా రాయల్టీలోనే మేము బతికాం. ఏం సినిమాలు ఏం అన్నీ ఆగిపోయాయి కదా, సినిమా వస్తుందో లేదో తెలియదు.
అవును.
బట్ చేసిన మంచి పాటల వల్ల ఆ రోజు వీళ్ళు విన్ చేసిన లాకి రాయల్టీయే మాకు we made money. లక్కీగా బుట్టబొమ్మ హైయెస్ట్ కొట్టింది, రాముల రాముల కొట్టింది, సామాజిక కొట్టింది, పాటలే కొట్టేసి మొత్తం యూట్యూబ్ మొత్తం అవే వింటున్నారు కాబట్టి, అన్ని రేడియోలో గీడియోలో అన్నీ అదే ప్లే చేస్తున్నారు కాబట్టి, టీవీలో అన్ని ప్రోగ్రాంలో it fetch money, it it made me run my family.
ఏం పాటలండి అసలు అవి. కరెక్ట్. హ్మ్.
So good, if you do good it will come to you, అంతే process.
No no brilliant.
If you good it will come to you, you do bad అది మన ఏదో రోజు మనం రివర్స్ చేస్తాం. సో ఇక్కడ character has to stand on. Music is thirty percent.
అంతే.
Thaman అనేవాడు ఎవడు వాడు ఓకే ఇచ్చే రెమ్యునరేషన్ని హండ్రెడ్ పర్సెంట్ పనిలో పెడుతున్నాడు, రాత్రి పగలు కష్టపడతాడు, వాళ్ళ ప్రా ఆడి ప్రోడక్ట్ కోసం వాడు ఎంతైనా ఖర్చు పెడతాడు, ఎంతైనా చేస్తాడు, ఎంత దూరం అయినా వెళ్తాడు. ఇది this stands tall with producers. So that's what is making us run. So మా పాలసీ అంతే, ప్రొడ్యూసర్ ఇచ్చిన డబ్బుని ఎంత జాగ్రత్తగా మనం
బెస్ట్గా పెట్టాలి, పెట్టాలన్నదే.
సినిమాకి ఎంత ఫుల్గా ఫ్లెడ్జ్గా పెడతాం. లేకపోతే ఇంత ఇన్ని రవితేజ గారితో పదమూడు సినిమాలు, ఎన్టీఆర్ గారితో ఇన్ని సినిమాలు, మహేష్ బాబు గారితో ఇన్ని సినిమాలు, బాలయ్య గారితో ఇన్ని సినిమాలు, సో ఇలా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు వర్క్ చేయడం చాలా టఫ్ అంటే very tough, it's not easy.
The going gets tough, the tough get going.
<laughs>
So Thaman గారు, మీరు మీరు ఏం తింటారు మామూలుగా? అన్నీ తినేస్తారా? Fast food, junk food, ice క్రీమ్లు అన్నీ తినేస్తారా అయితే మీరు?
తింటాను, ఒళ్ళు చెడిపోకుండా ఉండడం ఎంత ఉందో అంత తింటాను.
మ్మ్.
Nothing which nothing is excess here.
అంతే.
క్వాలిటీగా తినేది క్వాలిటీగా తింటాం.
బట్ సీరియస్ డైటింగ్ అంటూ ఉండవు.
ఎందుకు హెల్దీ హెల్దీ డైటింగ్ అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది?
హ్యాపీ.
పూర్వకాలంలో అందరూ తింటూనే ఉన్నారుగా, మూడు పూటలు తిన్నారుగా, బాగానే ఉన్నారుగా, వాళ్ళకి ఏం రోగం రాలేదు. ఎందుకు జంక్ ఫుడ్ తినను, జంక్ అసలు తినం, ఫ్రై ఫ్రై ఫ్రైడ్ ఫుడ్స్, ఈ ఫారెన్ ఫుడ్స్ అసలు తిన్ను, ఈ పిజ్జా, ఫ్రెంచ్ ఫ్రైలు అసలు ఇవన్నీ ఏం తినం, అంతే.
అమ్మ వంకాయ కూర
ఇంటి భోజనం మీరు మూడు పూటలు తినింది ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదంటారు.
And I have a one papaya diet morning, that's very important for me.
Papaya.
Yes, ఇది very important for me. And papaya body platelets బాగా పెంచుతుంది. సో మనకి we don't go sick. జనరల్గా మనకి డెంగ్యూ కానీ ఫీవర్స్ కానీ ఇలాంటివన్నీ రావు పపాయ తింటే. Papaya is very good. And దాంట్లో I add little lime. దానివల్ల కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, but alkaline is very important for the body. Alkaline ఉంటే మనకు we can fight against cancers, will be so much of things. So my morning meal is papaya and lime, అంతే. So then black coffee is my coffee is my paradise అనమాట.
Your energy drink over the day.
yeah, మూడు కాఫీలు వెళ్తాయి పర్ డే. సిక్స్ తర్వాత కాఫీ తాగను. So then we'll have healthy food, ముద్దపప్పు, ఆవకాయ, వంకాయ, బెండకాయ, బీరకాయ, అన్ని కూరలు, మొత్తం టీం అంతా will have great food, అంతే. సో Food అనేది it's ultimate team for us.
Super. మంచి మ్యూజిక్, మంచి ఫుడ్, మంచి వ్యక్తులు చుట్టూ, ఇంకేం కావాలి లైఫ్లో అనిపిస్తుంది.
Energy energies వ్యక్తులు ఎలా ఉంటారు, ఒక్కొక్క వ్యక్తిని మనం కరెక్ట్ చేసుకోలేము.
energy.
మనం we have to follow that energies and ఎవరిని నువ్వు మా నువ్వు వ్యక్తిత్వం మార్చుకోవాలని మనం చెప్పే స్థాయిలో మనం లేము. Because మనం ఏం చెప్తాం, మీకు దేవుడు ఇంత ఈ ఇన్ని సినిమాలు, మీకు ఇంత సర్ప్లస్ డబ్బు, ఇంత ఆన్ టైం పేమెంట్స్, మీకు ఇంత సినిమా, ఇంత పెద్ద సినిమాకి వచ్చేటప్పుడు మీకు ఇంత క్రెడిట్స్ వస్తుంది, వెనకాల మీ పేరు వస్తుంది ఒక క్యాసెట్లో, ఒక సినిమాలో మీరు మీరు ఇంత లిరిక్ రాశారు, మీకు ఇంత వాయించారు, ఈ సినిమాకి వర్క్ చేశారనే పేరు వస్తుంది, దాన్ని కాపాడుకోండి. So we tell about how respectful మీ ఫ్యామిలీ మిమ్మల్ని నమ్మి ఇక్కడ పంపిస్తున్నారు, వాళ్ళకి మేము రిటర్న్గా మీరు, ఇది బాలు గారు చెప్పిన మాట, మీరు ఏ ఏమైనా చేయండి, ఇంటికి నాకు వచ్చేటప్పుడు మంచి పేరు తీసుకురండి అంటాడు. అంతే, <laughs> వెరీ సింపుల్ మాట. నువ్వు ఎక్కడైనా తిరుగు, సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు మంచి పేరు తీసుకురా, అంతే, చెడ్డనేం తీసుకురావద్దు. సో దానికి ఎలా నువ్వు లీనియర్గా వర్క్ చేసుకోవడం. So that principles what I all I learn, I will tell my team.
హ్మ్.
నన్ను whoever trust me team, they will follow this, otherwise they lose them lose them. So మనం ఇంత ఇన్ని రోజులు మనం మీరు సక్సెస్ఫుల్గా ఉండే వాళ్ళంతా చూడండి, whoever it is from all producer side, hero side, whoever been successful చూడండి, వాళ్ళ దగ్గర ఇదే ఫార్ములా ఉంటుంది.
బావుంది.
They been so, వాళ్ళ క్యారెక్టర్ స్టాండ్స్ టాల్ ఆల్వేస్, అంతే. మీరు ఏమైనా మాట్లాడండి, క్యారెక్టర్ లేకపోతే లైఫ్ లేదు. ఏ మ్యూజిక్ ఏ మ్యూజిక్ చేయండి మీరు అవన్నీ పట్టు పట్టించుకోరు. ఇక్కడ character is very very important. It has to be really, you have to be very loyal. That loyal will make you royal, that's all.
Excellent, wonderful. అసలు we are waiting for Raja Saab, we are waiting for Akhanda two, we are waiting for lot more wonderful music. మంచి కంప్లీట్గా అఫ్కోర్స్ ఇది బీట్ మ్యూజిక్ అవన్నీ కాకుండా ప్యూర్గా శాస్త్రీయ సంగీతం ఆధార శంకరాభరణం లాంటి సినిమాకి తమన్ గారు మ్యూజిక్ చేయాలని మేము వెయిట్ చేస్తున్నాం.
అయ్యో దానికి రియల్లీ ఎగ్జైటెడ్. బట్ దానికి చాలా ఇప్పుడు ఆ సినిమా ఇప్పుడు వన్ ఇయర్ ముందర స్టార్ట్ అవుతుందంటే ఒక వన్ ఇయర్ దానికి ఒక తపస్సు చేయాలి.
మీకు సంగీతం వచ్చు కదండి మంచిగా. కనకాంగ రత్నాంగ రాగం అది ఫస్ట్ ఈ హై- హైందవ.
అవునవును, అంత అంటే సినిమాలో ఒక ఈ సినిమా అఖండాకు మొత్తం ఫైవ్ నోట్సే వాడాం, మొత్తం సినిమా మొత్తం ఐదే నోట్లు అంతే, five notes.
అదే
But we enjoyed so much. దాంట్లోనే ఎంత ఎక్స్పెరిమెంట్ చేయాలి, we enjoyed lot. But అవన్నీ చాలా పెద్ద చాలా తపస్సులు చేయాలి.
అదొక కొత్త ఎక్స్పీరియన్స్ అవుతుంది మీకు, మాకు కూడా వినడానికి.
బట్
Because మీకు అంటే ఇక్కడ నేటివిటీ ఉంది, బట్ మోడర్న్ రిథమ్ ఉంది, కొత్త వాయిస్లు ఉన్నాయి. I think combination is all there మీకు.
అవును, combination, yeah, there so much talent, we're so happy. But Hyderabad so blessed to have great musicians.
ఎంతమంది ఉన్నారండి, ఎంత బాగా పాడుతున్నారండి అసలు ఇప్పుడు.
ఎంతమంది పాడుతున్నారు singers, very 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 good.
ఎవరు అసలు ఒకళ్ళ మించి ఒకళ్ళు.
ఒకరి నుంచి ఒకరు వచ్చేస్తున్నారు. I'm really happy because Indian Idol కూడా బాగా హెల్ప్ చేస్తూ ఉంది so of selecting people across the globe.
అవును.
So Telugu వాళ్ళగా మనం బయట ప్రపంచానికి వెళ్ళినా కూడా వాళ్ళు శాస్త్రీయ సంగీతము చాలా పాటిస్తున్నారు అనమాట. So we're making use of that, really good, it's working nice.
ఒక్క పాట మా కోసం వైండప్ చేసే ఏదో ఒకటి మీ ఇష్టమైన మీ పాట, ఏ పాట అయినా పర్లేదు, పాత ముఖేష్ గారి పాట అయినా పర్లేదు.
ఏం పాడాను నేను ఎందుకు నా సింగర్లు ఉన్నారు కదా, నేను పాడడమే మానేశాను. మీరు చూస్తే రీసెంట్గా అసలు మానేశాను నేను. ఎందుకు? Because మన జాబ్ మనం పని చేసుకుంటాం. నా నా పాట ఇంకో ఎవరికో ఉపయోగపడుతుంది కానీ వదిలేస్తున్నాను.
ఉమ్.
ఇంకో ఎవడో పాడితే బాగుంటుంది కదా అని నేనే పా పాడడం మానేస్తున్నాను. నాకు దేవుడు సంగీతం చేయడానికి టైం ఇచ్చాడు, నేను ఎందుకు నా పాడుతున్నాను?
అంతేనా?
<laughs>
సరే, అయితే తమన్ గారిని ఇంత మంచి మంచి మాటలు చెప్పారు కాబట్టి మిమ్మల్ని ఈసారికి విడిచిపెడుతున్నాం. వచ్చేసారి నెక్స్ట్ సినిమాకి మళ్ళీ కలుద్దాం మనం తొందరలో.
Then మీరు thank you thank you
Wishing you all the greatest greatest best for Akhanda two and for Raja Saab and many more to come.
thank you thank you thank you
Thaman గారు, for very very wonderful interview. Thank you.
thank you thank you.
నమస్తే.